ఒకసారి అలసత్వంతో నిండిన తాబేలు ఒకటి సముద్ర తీరంలో నడుచుకుంటూ మధ్యాహ్నం ఎండలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. ఆ తాబేలు స్వభావం నకారాత్మకంగా అంటే నెగటివ్గా ఉండేది. ఎప్పుడూ ఏదో ఒక దాని గురించి విచారిస్తూనే ఉండేది. అది సముద్రపు పక్షులతో మాట్లాడుతూ ఇలా అంటుంది, దేవుడు నాకు ఎంత అన్యాయం చేశాడో తెలుసా? నేను బాగా నెమ్మదిగా నడుస్తాను. మీలాగా వేగంగా ప్రయాణించనూ లేను. మీలాగా ఆకాశంలో ఎగరనూ లేను. ప్రపంచాన్ని పైనుంచి చూడనూ లేను. అక్కడ దగ్గరలో ఉన్న ఒక గద్ద తాబేలు మాటల్ని విని దాన్ని దగ్గరకు పిలిచి, ఓ తాబేలు, నేను ఎగరగలిగేంత ఎత్తులోకి నిన్ను తీసుకువెళ్తాను. పైనుండి ప్రపంచాన్ని చూపిస్తాను. నీ బాధ కొంతైనా తగ్గుతుంది అని తాబేలుతో చెప్తుంది. గద్ద గట్టిగా పట్టుకుని ఆకాశంలో రివ్వున ఎగురుతుంది. తాబేలు ఆనందంతో పొంగిపోతుంది. ఆ ఎగురుతున్న అనుభూతి దానికి అపూర్వంగా అనిపించింది. మేఘాల మధ్యలో తేలుతూ ఉండటమే కాదు, తాను నిజంగా పక్షిలా ఎగురుతున్నానని తాబేలుకు అనిపిస్తుంది. ఆ ఉత్సాహంలో తాబేలు గద్దను చూసి ఇలా అంటుంది, నన్ను వదిలేయి, నేను ఎగరగలను అంటుంది. గద్ద భయంతో అరిచింది, వద్దు తాబేలు, గట్టిగా పట్టుకో, ఇది నీకు సురక్షితం కాదు అని అన్నది. కాని తాబేలు వినలేదు. గద్ద గట్టిగా పట్టుకుని ఉన్నా తాబేలు తనను తానే విడిపించుకుంది. దురదృష్టం, తాబేలు నేరుగా ఒక కొండపై పడి మరణించింది. మీరు వేరొకరిలా కావాలనే కోరిక మీ నిజమైన శక్తిని నశింపచేస్తుంది. ఈర్ష్య మరియు పోలికలు మన శక్తిని నశింపచేస్తాయి. ఎక్కాల్సిన మెట్లు మిస్సయితే పడిపోవటం ఖాయం. అందుకే ఇతరుల జీవితాలతో పోల్చుకోకూడదు. మీ జీవిత ప్రయాణం మీద దృష్టి పెట్టాలి.